Kavali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో ప్రధాన భాగం పూర్తయింది. కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ, అల్లూరు నగరపాలక పంచాయతీతో పాటు కావలి రూరల్, బోగోలు, అల్లూరు రూరల్, దగదర్తి మండల పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శుల ఎంపిక పూర్తయింది. కావలి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పార్టీ పరిశీలకుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ కోసం కృషి చేసిన వీరికి పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని ఈ మేరకు పరిశీలకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారిని ఎమ్మెల్యే అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు, పార్టీ పరిశీలకులు పాల్గొన్నారు.
చేసి వచ్చి వేదికను ఆశించవలసిందిగా కోరుతున్నాం.
కావలిపట్నం అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారు. అందరు గట్టి కొట్టారు చప్పట్లు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారు. అదేవిధంగా కావలి రూరల్ అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేకుంటే చెప్పండి. అల్లూరు రూరల్ అధ్యక్షులు బండి శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి అంబటి రాజేంద్ర. రమను, రమను. తర్వాత అల్లూరు టౌన్ అధ్యక్షులు రామశెట్టి కృష్ణ చైతన్య, తర్వాత ప్రధాన కార్యదర్శి అరగల రమణయ్య. తర్వాత బోగోలు అధ్యక్షులు మానపాటి నాగేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి లేళ్లపల్లి సుధీర్, దగదర్తి అధ్యక్షులు మల్లమ్మ హనుమంతరావు గారు, ప్రధాన కార్యదర్శి విద్యం కొండపనాయుడు, వీరందరూ కూడా ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈ 2 సంవత్సరాలు ఈ కమిటీలో ఉంటారు. బాగా కష్టపడి పనిచేయాల్సిన వాళ్ళందరికీ కూడా మీరందరూ తోడ్పాటు ఉండాలి. మీరందరూ కష్టపడి రేపు 2వ తారీఖు నుంచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అందరూ తిరిగి డోర్ టు డోర్ తిరిగి మన పార్టీ మనం ఏదైతే చేశామో, మనం ఏం చేయలే చెప్పాల్సిన అవసరం లేదు. మనం చేసినవి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మనం రెట్టింపు చేశాము. వాళ్ళు 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది శూన్యము. వాళ్ళు ఎంతసేపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసించారు తప్ప అభివృద్ధి అనేది చేసింది ఏమీ లేదు. కాబట్టి జనాలు లేకపోతే మళ్ళీ బాగా ఆశీర్వదిస్తారు. ప్రతి డోర్ టు డోర్ తిరిగి మన కార్యక్రమాలు తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణ చైతన్య. రైట్.
కిషోర్ గారు, రాజు గారు, మదన్ మోహన్, ఈరోజు ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారు.